నడుపూరు తెలుగుదేశం పార్టీ మరి సోదరుడు, మరి 76వ వార్డు కార్పొరేటరు, మన డిప్యూటీ ఫ్లోర్ లీడరు, మరి ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి అలాగే మంచి పేరు సంపాదించాలని, రానున్న రోజుల్లో మరి పార్టీ చాలా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత కూడా
బర్త్డేకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే మరి ఈ రోజు కూటమి ప్రభుత్వ అధికారంలో రాగానే ఎన్నో మంచి అభివృద్ధి పనులు చేస్తూ మరి ముందుకు సాగుతున్నారు. మరి నారా లోకేష్ గారు నిజంగా పాదయాత్ర చేసి మరి ఈరోజు పార్టీ అధికారంలో రావడానికి ఎంతో కృషి చేశారు. కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
లోకేష్ బాబు గారు 43వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు మా కార్పొరేటర్ గారికి చెప్పాలంటే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుస్తున్నాడంటే ఒక లోకేష్ గారే వల్ల ఇది అవుతుంది. నిజంగా తండ్రి దగ్గర తనయుడు మేధావి కూడా అంత చక్కటి పాలన అందిస్తున్నాడంటే ఈరోజు దావోస్ ఎన్ని వెళ్ళి వాళ్ళు తిరిగి వాళ్ళ కష్టాలు చూస్తుంటే వాళ్ళ కష్టంలో మనం ఎంతైనా ఎంతో కష్టపడినా మనకి ఆ రుణం పోదు. నిజంగా మన భవిష్యత్తు ఎలాగైపోయింది, మన పిల్లల భవిష్యత్తు కన్నా రాబోయే రోజుల్లో పార్టీ ప్రతిష్ట కోసం మనం ఎంతైనా కష్టపడతామని ఎప్పుడూ కూడా ఒకే పార్టీలో ఉంటూ ఒకే కష్టం మీద ఉంటూ పార్టీని అభివృద్ధి పదంలో నడిపిస్తామని మరీ మరీ ప్రమాణం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
మన తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు, రాష్ట్ర IT శాఖ మాత్యులు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన 76వ వార్డు నడుపూరు పార్టీ కార్యాలయంలో ఈరోజు మనందరం లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరింత ముందుకు తీసుకెళ్ళడానికి లోకేష్ బాబు నాయకత్వంలో మనందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలాగే ఈ రాష్ట్రం పట్ల ప్రజలకి ఏదో చెయ్యాలన్న తాపత్రయం, అటువంటి ఉన్నతమైన వ్యక్తి.
పెట్టాను. వచ్చేసి పట్టుకుని వచ్చాను.
ఇది ఒక చిన్న ఈ సందర్భంగా చిన్న చెప్తాను.
ఇక్కడే ఉన్నాడు కదా, జనసేన ఆఫీసులో,
రండి.
పుత్రోత్సాహం పుత్రుడు జన్మించి పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనుల ఆ పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహం తండ్రికి పొందురు సుమతి అన్నట్టుగా తన తండ్రి గారికి బాటలో నడిచి ప్రజలకు సేవ చేయాలన్న సదుద్దేశంతో ఈరోజు 43 ఏట అతను అడుగు పెడుతున్నారు.
నడుపూరు ఆఫీసులో ఉన్నాం. జనసేన ఆఫీసులో ఉన్నాం నడుపూరు. ఏమో ఇప్పుడు లోకేష్ బాబు పుట్టినరోజు ఏడు లోకేష్ బాబు జనసేన ఆఫీసులో ఉన్నాం.
అలాగే నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అతను ఈ ప్రజాసేవలో ఉండాలని, అంటే ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ.
ఎక్కడికి?
గారు ఆయన పార్టీకి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈయన పార్టీకి ఏం పనికి వస్తాడు, ఈ పార్టీకి ఈయన వల్ల పార్టీకి చెడ్డ పేరు అని చెప్పేసి చాలామంది ప్రతిపక్షాలు మాట్లాడిన పరిస్థితి ఉంది.
ఈరోజు రాష్ట్రంలోనే కీలకమైన బాధ్యతలు చేస్తూ ఈరోజు దావోస్కి వెళ్ళి ఏ అయితే పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈరోజు మా భారతదేశంలో ఉన్న మా ఆంధ్రప్రదేశ్ రండి, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ మీకు అన్ని విధాలుగా మీకు మేము సమకూరుస్తామని చెప్పేసి చెప్పిన ఒక యువకులు, తెలివైన నాయకులు లోకేష్ గారు. ఆయన జన్మదినం ఈరోజు 43, 42 పూర్తి చేసుకుని 43వ జన్మదినోత్సవం మన పార్టీ కార్యాలయంలో చేసుకుని చాలా సంతోషకర విషయం. ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు లోకేష్ గారు పార్టీకి రెండు కళ్ళుగా ఈరోజు వ్యవహారం చేస్తూ అతి తక్కువ కాలంలోనే భారతదేశంలో ఏ పార్టీకి, ప్రాంతీయ పార్టీకి లేనంత ఆదరణ, మెంబర్షిప్ మన తెలుగుదేశం పార్టీకి చేశారంటే ప్రధాన కారకులు లోకేష్ బాబు గారు. ఆయన స్ఫూర్తితో ఈరోజు కోటి కోటి పైచిలకే ఈరోజు మెంబర్షిప్ చేయడం ఆసామాషా కాదు. ఆ మెంబర్షిప్తో పాటు కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఎవరికి నా అన్న నాకు ఈ ప్రాబ్లం ఉందన్నా, నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంది, మీరు సాయం చేయండి అంటే తక్షణమే సాయం చేసే మృదు స్వభావి మన నారా లోకేష్ గారు. అలాంటి యువకులది ఈరోజు మనం పుట్టినరోజు చేసుకుని చాలా సంతోషకర విషయం. రాష్ట్రంలో కీలక బాధ్యతలు వహిస్తున్న అటు రాష్ట్ర మంత్రిగా, ఇటు పార్టీకి ప్రధాన కార్యదర్శిగా అనేక బాధ్యత అప్పచెప్తూ చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందు ఆయనకి భగవంతుడు ఆరోగ్యం కల్పించాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి, రాబోయే రోజుల్లో మంచి స్థానం ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న మా పెద్దలందరూ కూడా, వార్డు నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
జై తెలుగుదేశం, జై.